Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. డిసెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. తద్వారా వచ్చేటప్పటికి గృహ సంబంధితమైన విషయాల్లో సానుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు సానుకూలపడే విధంగా ఉంటుంది. ఫైనాన్షియల్ రొటేషన్ అనేది సానుకూలపడే విధంగా ఉంటుంది. మాట ఊరు మంచిది, మాట మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అనేటువంటి సామెత మీ విషయంలో నిజమవుతుంది. పది మంది చుట్టుపక్కల వాళ్ళు మీకు దగ్గరగా జరగటం, ఒకప్పుడు దూరమైనటువంటి వారు కూడా దగ్గరగా జరగటం అనేది ఒక మానసికమైనటువంటి ఆనందానికి కారకంగా ఉంటుంది. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో వివాహంలో భాగంలోకి అడుగు పెట్టాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో సానుకూలంగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మీ యొక్క విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని జాగ్రత్త పరుచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ యొక్క నెలలో ఈ రాశి వారికి ప్రయాణం అనేది జరగడానికి కారకంగా ఉంటుంది. మరి అదేవిధంగా ఆ ప్రయాణం ద్వారా ఆ అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఉండవు. అంటే శారీరకంగా ఏదో కంఫర్టబుల్గా లేకుండా కష్టంతో కూడుకున్నటువంటి ప్రయాణం కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అభివృద్ధికరమైనటువంటి జీవితంగా ఉంటుంది. నూతన వాహనం కానీ ఇల్లు కానీ కొనాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగినట్టుగా ముందడుగు పడటం అనేది జరుగుతుంది. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో ప్రయత్నాలు ఆరంభించడం జరుగుతుంది. దానికి తగినట్టుగానే గృహప్రవేశాల్లో పాల్గొనటం, వివాహ సంబంధితమైన విషయాల్లో అంటే ఏదైనా వివాహం జరుగుతున్నటువంటి సందర్భాల్లో కానీ పాల్గొనటం, పుణ్యకార్యాల్లో కానీ పుణ్య సమయాల్లో కానీ ఒక మంచి శుభ సమయాల్లో కానీ బంధువులతో గడపటం అనేది మానసిక ఉల్లాసానికి కారకంగా ఉంటుంది ఈ నెల. ఈ నెల ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. కానీ ఉద్యోగపరంగా వ్యాపార పరంగా ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలు వ్యాపార ప్రయత్నాలు కొంచెం మిశ్రమంగా ఉండే విధంగా ఉంటుంది. రవి యొక్క స్థితి, గురువు యొక్క స్థితి సమసప్తకాలు అయిపోయాయి ఈ రాశి వారికి. రవిని స గురువు సప్తమంలో ఉన్నాడు. తద్వారా వచ్చేటప్పటికి ఇది ఈ యొక్క ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మొదటి పదిహేను రోజులు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కోపతాపాలకి ఎక్కువగా కారకంగా ఉంటుంది. అధికమైనటువంటి కోపం, అసహనం, శారీరకంగా కూడా మీరు అలసిపోవటం అనేది ఆ యొక్క అలసిపోయినటువంటి స్థితిలో నుంచి వచ్చిన మాటల వల్ల చిన్న చిన్న గొడవలు జరగటం అనేది కొద్దిగా మానసికంగా బాధించే విధంగా ఉంటుంది. అంటే మీరు అనాలనుకుని అనరు, కాకపోతే మీ యొక్క అలసిపోయి ఏ మనిషి అయినా సరే తన నోట్లో నుంచి ఒక్కొక్కసారి వస్తాయి. అలాంటి మాటల వల్ల కొంచెం ఎదుటివారి వారి మీ యొక్క జీవిత భాగస్వామి కానీ లేకుంటే ఆ యొక్క స్థానంలో ఉన్నటువంటి వారి మనస్సు చివుక్కుమనటం అనేది జరుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన, మాట్లాడేటప్పుడు మీ యొక్క కోపాన్ని, మీ యొక్క తాపాన్ని తగ్గించుకొని మాట్లాడాలి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా చాలా యాక్టివ్గా పనిచేయగలుగుతారు. ఆ యొక్క యాక్టివ్గా పనిచేయగలుగుతారు. కాకపోతే ఆ రొటేషన్ అనేది ఈ రాశి వారికి బాగుంటుంది వ్యాపార పరంగా. కానీ ఆ యొక్క వచ్చినటువంటి డబ్బులు చాలా వరకు ఏదో విధంగా డబ్బు ఖర్చు అవ్వటం, అదేవిధంగా ఆ యొక్క పరిస్థితి మీకు అంతగా నచ్చనటువంటి పరిస్థితి అన్నమాట. అంటే వచ్చినటువంటి డబ్బు లాభంగా దొరకకుండా నెల చివరికి ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి వచ్చినటువంటి డబ్బు ఏదో విధంగా ఖర్చు అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు పురోగతి అనేది ఉంటుంది. విద్యా సంబంధితమైన విషయాలు రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కష్టపడి చదవగలుగుతారు. మానసికమైనటువంటి శ్రద్ధని ముందు కనబరచగలుగుతారు. తద్వారా వచ్చేటప్పటికి ఈ నెలలో రాశివారు చేసేటువంటి ప్రయత్నాల్లో విజయాన్ని సాధించడానికి ఎక్కువగా పాసిబిలిటీస్ అనేవి ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయంగా రంగంలో ఉన్నటువంటి వారికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయంగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకి ఏదో ఒక అడ్డంకి ఎదురవటం, ముందుకు జరగనటువంటి పరిస్థితి, అంత పైనున్నవాడు మీకు అభయాన్ని ఇచ్చినా సరే, మీకు చేస్తానన్న పని చేస్తాను అని చెప్పినా సరే మధ్యలో ఎవరో ఒకరు అడ్డుపడినట్టుగా అది మీకు చేయికి తగినట్టుగా, చేయికి తగ్గనట్టుగా, అంటే మీకు తగలకుండా దూరం అవుతున్నటువంటి పరిస్థితి కొంచెం బాధించే విధంగా ఉంటుంది. అంటే సమయానికి సమయానికి రావలసినటువంటివి రాకుండా ముందుకు మధ్యలో ఒక అడ్డు అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఈ పరిస్థితిని గమనిస్తూ ఉంటారు ఈ రాశివారు. ఈ దీనికి ఏం చేయాలి అని చెప్పి ఒక ఆలోచనలోకి పడతారు. సమయం మనది కాదు, సమయం వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనలోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. సంతాన సంబంధితమైన విషయ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, అది మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగించడం జరుగుతుంది. పిల్లలతో ఎక్కువ సమయం గడపాలి అని చెప్పి మీరు ఆలోచనలో తీసుకోవడం జరుగుతుంటుంది. దాన్ని కార్యాచరణలో పెట్టాలని చెప్పి అనుకుంటారు. అంటే పిల్లలతో ఎక్కువ సమయం గడిపితే వారి యొక్క అలవాట్లు మనం తెలుసుకోవచ్చు, వారి యొక్క జీవితాన్ని సరిగా దిద్దవచ్చు అని చెప్పి మీరు ఆలోచిస్తారు. దానికి తగినట్టుగానే ముందుకు జరుగుతారు లైఫ్లో. ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొంది పొందడం అనేది జరుగుతుంటుంది. విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఏదో లక్కీ డబ్ డ్రిప్పులు, లక్కీ లాటరీలు తగులుతాయని చెప్పి ఎప్పుడు నమ్మద్దు. సమాజం అనేది మోసపూరితంగానే ఎక్కువగా ఉంటుంది.
ఈ సంవత్సరం ఏదైతే క్రోధినామ సంవత్సరం ఏదైతే నడుస్తుందో ఈ క్రోధినామ సంవత్సరం తా రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరం కూడా కొంచెం ఇంచుమించుగా ఇలాగే ఉంటుంది. విశ్వావసునామ సంవత్సరం దీనికన్నా కూడా కొంచెం ఈ యొక్క మోసపూరితమైనటువంటి దొంగలు ఇంకా ఎక్కువగా తయారవుతారు. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాశి వారికి వ్యాపార ప్రయత్నాల్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఎవరైతే ఈ టెక్స్టైల్ రంగంలో ఉన్నటువంటి వారు బాగా సంపాదించడం జరుగుతుంటుంది, వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. గృహ మరియు అదేవిధంగా స్కూల్ బిజినెస్లో, స్కూల్ మేనేజ్మెంట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంటుంది. ఈ రాశి వారు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారాలు ఏంటి అనేది చూద్దాం. ఈ ఈ డిసెంబర్ నెలలో ఈ రాశి వారికి మనం చూసినట్లయితే ముఖ్యంగా చేయాల్సినటువంటి పరిహారాల్లో మొదటిగా వచ్చేటప్పటికి రవి యొక్క స్థితి అంత అనుకూలంగా లేదు. ఇది ఆరోగ్యపరంగా కూడా కొంచెం కష్టాన్ని గురి చేసే విధంగా ఉంది. కాబట్టి ఈ రాశి వారు వాటితో పాటు ధనానికి సంబంధించిన విషయాల్లో కూడా ఇది ప్రభావం చూపిస్తుంది. అంటే కుటుంబంలో ఉన్నటువంటి స్థితిగతుల మార్పులకి మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగా ఉండేటువంటి మార్పులకి ఖర్చుకి కారకమైనటువంటి స్థితిలోకి రవి యొక్క సంచారం జరుగుతున్నది. రవి యొక్క సంచార రీత్యా ఈ రాశివారు సూర్యనారాయణ స్వామిని పూజించడం, గంధాన్ని ధరించడం, ప్రతినిత్యం గంధాన్ని గంధం బొట్టు పెట్టుకున్నట్లయితే కొద్దిగా సానుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. ఆదివారం పూట ఎర్రటి కుంకుమను గంధంతో కలిపి పెట్టుకోండి. గంధాన్ని పూసుకుని దాని తర్వాత కుంకుమ పెట్టుకోండి. మరియు అదేవిధంగా సూర్యుడికి ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత అంటే ఎర్లీ అవర్స్లో సూర్య సూర్యోదయం జరుగుతున్న సమయంలో అర్ఘ్యాన్ని సమర్పించండి. నీటిని చేతుల్లోకి తీసుకొని అర్ఘ్యాన్ని సమర్పించండి. సూర్య సూర్యాష్టకాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పఠించండి. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావ రీత్యా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరి అదేవిధంగా తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ జాగ్రత్తలు అనేది అవసరం. కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పుల విషయాల్లోనూ, జుట్టు రాలిపోవటం కానీ ఇలాంటి కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. దానికి వెంకటేశ్వర స్వామిని పూజించండి, లేకుంటే శనిగ్రహ ఆరాధన చేయండి, శనాష్టకాన్ని పఠించండి. మరి తదుపరి ఈ రాశివారు ఇంకా మిగతా విషయాలు మనం గమనిస్తే కుజుడు కూడా అంత అనుకూలమైనటువంటి స్థితిగతిలో లేడు ఈ రాశి వారికి. కుజుడు నీచిత్తం పొంది ఉన్నాడు ఈ రాశి వారికి. కాబట్టి భాగ్యస్థానంలో కుజుడు నీచిత్తం పొందినప్పుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వడు. ముఖ్యంగా వచ్చినప్పటికీ తండ్రి గారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ మరియు రావాల్సినటువంటి కొన్ని విషయాలు మధ్యలో ఆగిపోవటం కానీ ఇటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. వీటికి కుజగ్రహ అంటే ఎవరికైతే ఇలాంటి పరిస్థితి ఏర్పడుతున్నప్పుడు ఇటువంటి పరిహారం చేసుకోవాలి. కుజుడు రజోగుణకారకుడు మరియు అదేవిధంగా కుజుడికి సింధూరాన్ని మనం హనుమాన్ దేవాలయంలో ద సమర్పించిన తర్వాత హనుమాన్కి హనుమానుడికి పూస్తారు ఆ సింధూరాన్ని. దాని నుంచి కొంచెం మనం తీసుకొని అది ప్రతినిత్యం మనం సింధూరాన్ని పెట్టుకున్నట్లయితే మనకు సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. స్వస్తి.